సింహాద్రిపురం మండల పరిధిలో ఉన్న దుద్దకుంట గ్రామంలో నాగేంద్ర కుమార్ ఆత్మహత్య చేసుకోవడానికి ఎంతైతే ఆయన మానసికంగా ఇబ్బంది పడినాడో ప్రభుత్వం కూడా అంతే బాధ్యత వహించాలి. ప్రతి సంవత్సరం ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించకపోవడం, ప్రకృతి వైపరీత్యాల వల్ల, అట్లాగే సారవంతమైన భూముల్లో వేసిన పంటలు అధిక దిగుబడి రాకపోవడం వల్ల ప్రతి సంవత్సరం నష్టం రావడం వల్లే ఈ నాగేంద్ర కుమార్ కుటుంబ సభ్యులు నలుగురితో కలిసి ఆత్మహత్య చేసుకున్నారు. ఇది రాష్ట్ర చరిత్రలో ఎక్కడ ఇలా ఆత్మహత్య చేసుకున్న చరిత్ర కనిపించదు. ఓన్లీ ఒక రైతు ఎట్లా బతికాడు, ఎట్లా చనిపోయినాడు అంటే రైతుకు చాలా సున్నితమైన ఆలోచన ఉంటుంది. ఒక ఇంటికి వచ్చి అప్పు అడగకూడదు, పంట దిగుబడి వచ్చే ఎవరికి బాధ చెప్పకుండా మానసికంగా కుంగిపోయి 16 సంవత్సరాల నుండి అతనికి వ్యవసాయం నష్టం వచ్చింది. ఏ ఒక్క సంవత్సరం ఆదాయం వచ్చినట్టు చరిత్రలో లేదు. కుటుంబంలో అడిగినా కూడా, గ్రామంలో ఎవరిని అడిగినా కూడా, ఏ పంట వేసినా ఏ పని చేసినా కూడా అన్ని నష్టాలే వచ్చినాయి. కొన్ని ప్రకృతి వైపరీత్యాలు, కొన్ని దొంగలు ఎత్తుకుపోవడం, కొన్ని దానిలకు జబ్బులు రావడం, ఇవన్నీ చూస్తే ఇవన్నీ ప్రభుత్వమే ఏదైతే బాధ్యతారహితంగా ఇచ్చిన ప్రభుత్వం బాధ్యతారహితంగా చేపట్టుకోకుండా కార్పొరేట్ సంస్థలకు ఎంత ఊడిగం చేస్తున్నారో అంత స్థాయిలో రైతులను పక్షాన నిలబడుకోవడం వల్లే ఈరోజు నాగేంద్ర కుమార్ కుటుంబ సభ్యులతో నలుగురితో సహా ఆత్మహత్య చేసుకున్నారంటే చాలా బాధాకరమైన విషయం. కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా కడపకు వచ్చాడు. వాస్తవాలు చూసుకొని పవన్ కళ్యాణ్ మాట్లాడాలి. ఏదేమైనా కూడా అతను కౌలు రైతు, 1.5 ఎకరా భూమి కలవాడు, అది కూడా ఆయకంలో పెట్టాడు. దాంట్లో చీనీ చెట్లు ఎంత పెట్టినా దిగుబడి రాదు. కాబట్టి ప్రభుత్వ పవన్ కళ్యాణ్ మాట్లాడే బాధ్యతారహితంగా వ్యవహరించి వాళ్ళ అమ్మకు 20 లక్షల పరిహారం ఇవ్వాలి. బయట అప్పులు తీసుకుని వచ్చిన అప్పులని ప్రభుత్వమే చెల్లించాలి. బ్యాంకుల్లో తీసుకున్న రుణాలని మాఫీ చేయాలి అనే దానిపైన ఈరోజు నిజ నిర్ధారణగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో వెళ్ళి పరిశీలించడం జరిగింది. ఇది వెంటనే జిల్లాలో ఉండే కలెక్టర్ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని చేపట్టాలని మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.